మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
అయ్యగారు ఎక్కడ?
లోపల ఉన్నారు
చూడు.
సార్. ఆ పిల్లలు నాన్న వచ్చాయండి.
ఆ నువ్వేనా?
నమస్కారం బాబు. ఇందాక తమరు మా షాప్కి వచ్చారంట. మా ఆవిడ ఆసుపత్రిలో ఉంటే అక్కడికి వెళ్ళాను బాబు. క్షమించండి బాబు.
ఆహా, హాస్పిటల్లో ఉందా?
చిత్తం బాబు.
ఆవిడికి ఎలా ఉంది ఇప్పుడు?
ఆపరేషన్ చేస్తే కానీ బతికి బట్ట కట్టదన్నారు బాబు. పెట్టలేదన్నా రెండు మూడు వందలు కావాలి. ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చాను?
ఏరా, మీ అమ్మ హాస్పిటల్లో ఉంటే చచ్చిపోయిందని చెప్పావేమిటి?
నిజమండి, ఎప్పుడో చచ్చిపోయింది. ఆయన ఎప్పుడు ఇంతే, అన్ని అబద్ధాలు. అయ్యా, బాబు గారే మాకు ఈ బట్టలన్నీ కొనిచ్చారు.
క్షమించండి బాబు, తాగుబోతు సచ్చినోడిని అందరిలాగే మీ దగ్గర అబద్ధం చెప్పాను బాబు.
తాగుడు, జూదం ఇలాంటి వాటితోనే జీవితం గడిపేయాలనుకునేవాడు ఒక ఆడదాని మెడలో తాళి కట్టకూడదు, సంతానాన్ని కనకూడదు. భార్యని ఎలాగో అర్ధాయుష్తో చంపేశావు, ఉన్న పిల్లలనైనా కాపాడుకో. వాళ్ళని చక్కగా స్కూలు చేర్పిస్తాను, నీకు ఇక్కడే ఓ ఉద్యోగం ఇస్తాను. ఇకనైనా కళ్ళు తెరిచి కుదురుగా బతుకు.
దేవుళ్ళు లాంటి వారు కనికరించారు, అంతే చాలు బాబు.
అరే లేలే, భలేవాడివే. మడయ్యా, వీళ్ళని తీసుకెళ్ళు.
కాంతమ్మా, ఇది కాఫీయా టీయా?
ఏం బాబు?
ఏమిటి ఉత్తరం? సాంబయ్యని డబ్బు పంపించమని రాసావా? అసలు అతను అడగాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఏంటి నేనేదో అతను దోచేసినట్టు మాట్లాడుతున్నా? ఆఫ్టర్ ఆల్ యాభై వేలు వ్యాపారం పెట్టుకోవాలనుకున్నాను, అడిగాను.
ఎవరికి ఆఫ్టర్ ఆల్? నీకా సాంబయ్యకా?
సాంబాయికే. లక్షలకు లక్షలు సంపాదిస్తున్నాడు. యాభై వేలు ఆఫ్టర్ ఆల్ నథింగ్. ఎడం చేత్తో పారేయచ్చు.
అలా అనుకుని పారేయటానికి అతనికి ఏమిటి అవసరం? నీతో అతనికి ఏ బంధం ఉందని పారేయాలి, ఏ బాధ్యత ఉందని పారేయాలి?
రా.
అతనికి ఆ డబ్బు తేరగా రాలేదు భాస్కర్, కష్టపడితే వచ్చింది.
నాకతనే తేరగా ఇవ్వక్కర్లేదు, అప్పుగా ఇస్తే చాలు. ఆరు నెలల్లో కష్టపడి తీర్చి పారేస్తాను.
కష్టమా? నువ్వా? ఆరేళ్లుగా కష్టపడి నువ్వెంత సంపాదించావు భాస్కర్?
ఆహా, నువ్వేదో ఉద్యోగం చేస్తున్నావనా నా సంపాదన గురించి నా సామర్థ్యం గురించి అడుగుతున్నా?
నేను అడిగేది నీ ఒక్క సంపాదన గురించే కాదు, నిలకడలేని నీ మాట గురించి, కుదురులేని నీ బ్రతుకు గురించి.
Shut up!
Why should I? This is the truth. ఏడేళ్లుగా ఆరు కంపెనీలు మారావు, కుదురుగా ఒక్కచోట ఉన్నావా? పట్టుమని పది నెలలు పనిచేసావా? ఎందుకని వాళ్ళు నిన్ను భరించలేక తీసి పారేశారు? ఎందుకని తరివేశారు?
Stop it!
మగవాడి బలహీనత గురించి ఆడది ప్రశ్నించడం మొదలు పెడితే చెయ్యిలాగే పైకి లేస్తుంది. నాకు సరైన ఉద్యోగం దొరకలేదు అని నువ్వు తప్పించుకు తిరుగుతున్నా నేను సహించాను. నా సంపాదన మీదే నీ జల్సాలన్నీ తీర్చుకుంటున్నా సరిపెట్టుకున్నాను. కట్టుకున్న భార్యను గనక బంధాన్ని తెచ్చుకోలేను, బాధలను ఎవరితోనూ చెప్పుకోలేను. కానీ ఇప్పుడు నీ స్వార్థం కోసం నువ్వు సాంబయ్య మంచితనాన్ని ఉపయోగించుకోవాలని చూస్తే నేను ఊరుకోను.
ఊరుకోక ఏం చేస్తావే?
ఆ మాట నా నోటితో అనిపించద్దు.
నా గిన్నె ఎందుకు పారేసావు?
నా పక్కన కూర్చున్నావు ఎందుకు?
కూర్చుంటే తప్ప.
రోడ్డు మీద చెప్పులు కుట్టుకునేవాడి నా పక్కన కూర్చుంటావా? రాస్కేల్.
నేను అనమాట ఏంట్రా, ఆయన కూడా చెప్పులు కుట్టాడాగా.
స్టూపిడ్.
ప్రసాద్ ప్రసాద్ తప్పురా.
హలో, ఎవరు? హెడ్ మాస్టర్ గారా? నమస్కారం సార్. ఏంటండి? మా చిన్నానా?
ఈ చీకటి కొంపలో ఇంత వెలుతురు కనిపిస్తుందంటే కారణం ఆయనే కదరా. ఆయనే శారదీయకపోతే మీ అయ్య తాగుడికి మీరు ఆకలికి ఏనాడో బలైపోయి ఉండేవాడు. అట్లాంటిది ఆరి బాబుని అంతలేసి మాటలు అంటావా? ఆరి మీద చేయి చేసుకుంటావా?
ఏ ఒకే బల్ల మీద కూర్చుని చదువుకుంటున్నా, ఒకే బల్ల మీద అన్నం తింటే తప్ప?
తప్పు కదంట్రా మరి. ఒరే, ఒకే గుళ్ళో శివయ్య ఉంటాడు, నందీశ్వరుడు ఉంటాడు. ఇద్దరూ ఒకే చోట ఉన్నాం కదా అని నందీశ్వరుడు వెళ్ళి శివయ్య పక్కన కూకుంటాడా? అట్టాగే ఎవరుండాల్సిన చోట వాళ్ళు ఉంటేనేరా గౌరవం మర్యాద.
దిగు.
బాబుగారు తమరా రండి. జాగ్రత్త బాబు. దయచేయండి.
నమస్కారం అండి.
చిన్న పెద్ద తేడా తెలియక ఆడేదో వాగాడంట. ఆడికి బుద్ధి చెప్పాను బాబు.
బుద్ధి చెప్పాల్సింది వీడికయ్యా. ఒకే బళ్ళో చదువుతున్న పిల్లలు, ఒకే తల్లి ఒళ్ళో పెరుగుతున్న పాప లాంటి వాళ్ళు. పాపా, మీ ఇంటికి భోజనానికి వచ్చామమ్మా, పెడతావా?
అలాగేనండి.
ఏంటి మా ఇంట్లోనా? మాకంత అదృష్టమా బాబు?
అయ్యా, కాళ్ళు కడుక్కోమని చెప్పు.
రండి బాబు.
అలా కూర్చో. రా బాబు, నువ్వు కూర్చో. మరి నా కంచం ఏది?
ఎంత మాట బాబు.
<laughs>
వినడానికి బాధగా ఉన్నా చిన్న విషయంలో సాంబయ్య గారు చేసింది చాలా కరెక్ట్ అండి.
అవునండి, పిల్లల్ని చిన్నతనంలో ఉంచకపోతే పెద్దయ్యాక ఉంచడం చాలా కష్టం.
అవునులేండి, మీరిద్దరు స్కూల్ టీచర్లు కదా, శిక్షలు శిక్షణలు మీకు బాగా నచ్చుతాయి. రండి రండి, మిమ్మల్ని తెగ మెచ్చుకుంటున్నారు.
ఓ రోహిణియా, ఏంటి మీ నాన్నగారు ఉత్తరం రాశారమ్మా, మీ భార్యాభర్తలు ఇద్దరు ఇక్కడే ట్యూటోరియల్ కాలేజీలో పనిచేస్తున్నారని. చూసావటోయ్, వెతకబోయిన తీగ ఖాళీ తగలడం అంటే ఇదే.
ఏ నాన్న, కొంచెం పెరగను తింటావా? సరిగ్గా తిన్నావో లేదో తిందుకనరా.
గంగా, వాడు కడుపు నిండా భోంచేశాడు, పైకి వెళ్ళి పడుకొని వెళ్ళమ్మా. మా గంగని మెట్రిక్ చదివించాలని నాకు ఎప్పటి నుంచో ఆశ. సరిగ్గా సమయానికి మీరు కూడా కనిపించారు. ఇదిగో, ఇక నుంచి గంగ చదువు బాధ్యత మీది.
అలాగే, రేపే చేర్పించండి.
ఆయనకేదో పిచ్చి, నువ్వు కూడా ఏమిటమ్మా వంతపాట? అయినా నాకీ వయసులో చదువేమిటి?
వయసుకి చదువుకి సంబంధం ఏమిటి?
నిజమేనండి, అమెరికాలో అరవై ఐదేళ్ళు వచ్చినా ఏబిసిడీలు నేర్పని స్కూల్లో చేరేవాళ్ళు ఉన్నారండి.
అంటే ఇండియాలో అరవై ఐదేళ్ళు వచ్చేదాకా చదువుకోవచ్చు. నువ్వు చేతి చేతి చేతి.
అది ఏమండి,
చూడండి రోహిణి గారు, రేపే మా గంగని స్కూల్లో జాయిన్ చేయించాలి. దానికి కావాల్సిన ఏర్పాట్లు మీరు చూసుకోండి. నువ్వు ఇంకే అంతే.
అది కాదండి.
Good morning miss. Are you a student?
Yes, Venkatagiri.
No. Are you a student?
Yes yes.
Are you married? Are you married?
Yes yes.
Oh, she is married. She is married. Good morning miss.
Good morning miss. Good morning girls. కూర్చోండి. All of you sit down. బాగున్నారా? Anupama, Bhuvaneswari, Chandrika, Dhanalakshmi, Durga, Ganga Sambasivarao,
Present miss. Yes miss. Present miss. Yes miss. Present miss.
Present miss.
Hema, Indira, Jayalakshmi, Kalyani.
Present miss. Present miss. Present miss.
అదేంటమ్మగారు అలా కూర్చున్నారు?
May God bless you.
నమస్కారం అండి.
ఇంకా అమ్మగారు రాలేదా స్కూల్ నుంచి?
వచ్చారండి, ఏదేదో మాట్లాడుతున్నారండి.
గంగా, ఏంటి ఏంటేంటో మాట్లాడేస్తున్నావంట? స్కూల్లో ఏమైనా అయిందా?
లేదయ్యా, నాకేమిటో చదువు ఎక్కువైపోయినట్టు, కట్టు భాష మారిపోయినట్టు ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు పీడకల్లో వచ్చేస్తున్నాయి.
నేనే కదా నీ మొగుళ్ళ కనిపిస్తుంటా?
కనిపించారు, కానీ ఇలా మంచిగా మర్యాదగా ఏమండి ఏమిటండి ఇవన్నీ లేవు.
మరి
హలో డార్లింగ్ ఇలా చి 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 చి.
నన్నే కదా డార్లింగ్ అని అంది.
అయితే మాత్రం
ఏమిటి నాన్న ఇంతకీ కథలన్నీ ఎందుకు చెప్తున్నావు?
రేపు స్కూల్కి వెళ్ళనయ్యా.
మళ్ళీ మొదటికొచ్చావు అన్నమాట. ఇదిగో, చదువుకోవాలని ఉన్నా ఓళ్ళు కలిసి రావాలి. చదివించే స్తోమత లేదనుకో, మొగుడికి ఇష్టం లేదనుకో, ఇది లేదనుకో.
ఉంది, బోల్డ్ ఉంది, అదే లేదు.
ఏ ఏమైంది
పెళ్ళయ్యాక నీకిచ్చేసాగా.
అంటే నీ మూలంగానే నేను ఎంత వాణయ్యానంటావు?
అట చూడమాకయ్యా, నేను అలా అననులే.
గంగా, మన నీడ మనకు కనిపించాలంటేనే వెలుగు తోడు కావాల్సిన ప్రపంచం ఇది. నేనింత సాధించానంటే నే వేసిన ప్రతి అడుగులోనూ నువ్వు నాకు ఇచ్చిన ఊతం ఉత్సాహం బోల్డంతుంది.
లేదయ్యా, ఈ రోజు కూడా నువ్వు ఆ రోజుల్ని మర్చిపోకుండా ఉన్నావే, అదే పెద్ద వెలుగు.
అయ్యగారేమోనమ్మా.
అయితే ఏమిటా, వెళ్ళి పని చూసుకో. వస్తున్నా. ఓ, నువ్వా?
ఏ ఎవరనుకున్నావు? భాస్కర్ లేడా ఇంట్లో?
లేరు,
ఆహా, ఈ వేళ ఆదివారం కదా, ఇద్దరూ ఇంట్లోనే ఉంటారనుకున్నాను.
ఉండాల్సిందే. ఏదో అర్జెంటుగా వెళ్లాల్సి వస్తే ఊరెళ్ళారు. గంగ ఎలా ఉంది?
బాగానే ఉంది. నువ్వేంటి నలతా కనపడుతున్నావు? ఒంట్లో బాగుండటం లేదా?
ఆహా, ఏం లేదు. సడన్గా వర్షాలు ఎండలు బాగా ముదిరిపోతున్నాయి కదా, కొంచెం వడదెబ్బ తగిలినట్టుంది. అందుకని. బాబు బాగా చదువుకుంటున్నాడా?
ఆ పర్వాలేదు. భాస్కరు డబ్బు కావాలని ఉత్తరం రాశాడు, కొంచెం ఆలస్యమైంది. మీరేం ఇబ్బంది పడలేదు కదా?
అదా, ఇప్పుడు అవసరం లేకుండా పోయిందిలే. ఆయనకి ఏదో సర్దుబాటు అయిపోయింది. నేనే ఈ విషయం నీకు ఉత్తరం కూడా రాద్దాం అనుకుంటున్నాను. నిజం, ప్రామిస్. ఇంక ఈ విషయం గురించి నువ్వేమీ ఆలోచించక్కర్లేదు. కాంతమ్మా, కాఫీ తీసుకురా, నేను ఇప్పుడే స్నానం చేసి వస్తాను.
అమ్మా,
కాంతమ్మా,
ఏం బాబు?
శారదమ్మ ఏంటి అదోలా ఉంది? భాస్కర్ ఎక్కడా? అసలు ఏం జరిగింది కాంతమ్మా?
జరగకూడదే జరిగింది బాబు. వాళ్ళిద్దరికీ ఈ మధ్య అసలు పట్టలేదు. అతనా సంపాదించడు, సంపాదించే శారదం మీద అస్తమానం సతాయింపు. ఆ పిల్ల మాత్రం ఏం చేస్తుంది చెప్పండి? మీ దగ్గర నుంచి డబ్బెందుకు తీసుకోవాల్సి వచ్చింది అన్న దాని మీద ఇద్దరు పెద్దగా గొడవ పడ్డారు. అతను చాలా నీచంగా మాట్లాడాడు బాబు. దాంతోనేమో ఆ అమ్మాయి తిరగబడింది. మళ్ళీ వాళ్ళిద్దరూ కలుసుకుంటారని నాకు నమ్మకం లేదు బాబు.
ఈ పూట భోజనంలోకి ఏం చేయించమంటావు?
ఏం అక్కర్లేదు, త్వరగా బట్టలు సర్దుకో. నువ్వు నాతో పాటే వచ్చేస్తున్నావు.
నేనా? ఇప్పుడెందుకు?
ఎందుకో ఏమిటో ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను. కాంతమ్మా, శారదమ్మ గారు బట్టలు సర్దిపెట్టు.
బాబు.
శారదా, ఛా, ఏమిటిది? ఇలాంటి చిన్న చిన్న గాలివాన్లు ప్రతి కుటుంబంలోనూ వస్తూనే ఉంటాయి. అంత మాత్రం చేత ఇలా కుంగిపోతావా? ఊరుకో, లే.
వద్దు, చదువుకున్న నాళ్ళు నీ మీదే ఆధారపడ్డాను. పెళ్లి కూడా నువ్వే జరిపించావు. ఇంకా ఎంతకాలం మా బరువు బాధ్యతలు నువ్వు మోస్తావు? వద్దు, నా బ్రతుకు నాకు వదిలే, నువ్వేమీ పట్టించుకోవద్దు.
శారదా, ఇదిగో చూడు, నువ్వు చెప్పినట్టు నేను వినటానికి ఇంకా చాలా టైం ఉంది. నువ్వు కొడుకులు కోడలతో పెద్దనవైనప్పుడు నువ్వు చెప్పిందల్లా నేను వింటాను. కానీ ఇప్పుడు మాత్రం నేను నీకన్నా పెద్దవాడిని, నేను చెప్పినట్టుగా నువ్వు వినాలి. ఏమిటి, బయలుదేరు.